యూదులు ప్రపంచంలోని నలుమూలలా విస్తరించినట్లుగానే మన తెలుగు నేల గుంటూరు జిల్లా చేబ్రోలులో కూడా ఉన్నారు. ఇక్కడ దాదాపు నలభై యూదు కుటుంబాలు ఉన్నాయి. వీరంతా తాము ఇజ్రాయెల్కు చెందిన హీబ్రూ జాతిగా చెప్పుకుంటుంటారు. మిడిల్ ఈస్ట్ యుద్ధాలతో సంబంధం లేకుండా సామాన్య జీవితం గడుపుతున్న వీరిని సైతం తీవ్రవాదం వెంటాడింది. రెండు వేల నాలుగులో ఇరాన్ పాలస్తీనాలో తమ వర్గం వారిని అణచివేతకు గురి చేస్తున్నారని, దానికి కౌంటర్గా యూదులను చంపేందుకు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ అయిన లష్కరే తోయిబా వీళ్లను చంపడానికి గుంటూరుకు మనుషులను కూడా పంపించింది. అప్పటి ఉమ్మడి రాష్ట్ర సర్కార్ దీనిని ముందే పసిగట్టి దాదాపు పది మందిని అరెస్టు చేసినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. రెండు వేల నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరిగిన ఈ అరెస్టులో భాగంగా తీవ్రవాదుల నుంచి భారీగా పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు చెప్పారు.
ఏమి లేదు, జాతీయ భేదమే. యూదులు ఉన్నారంట, యూద కుటుంబాలని చంపేసేయాలి అని వాళ్ళు ఒక్క యూదుడిని చంపితే మా కుటుంబానికి మోక్షం వస్తుందని నమ్ముతారంట. అందువలన
భయమే లేదా? భయమే లేదా?
ఇక మాకు తెలియలేదు అసలు. వాళ్ళు ఎనిమిది మందిని ప్రభుత్వం అరెస్ట్ చేసింది అనే వార్తే మాకు పొద్దున్న పేపర్లు అన్నింటిలో చూసాం. అప్పుడు అనుకున్నాం దేవుడు కాపాడాడు మనల్ని.
ఎక్కడ అరెస్ట్ చేశారు?
ఇక్కడే గుంటూరు, వరంగల్లో, హైదరాబాద్లో,
మొత్తం మీ అందరూ చెప్పడికి అక్కడి నుంచి వచ్చారా?
పాకిస్తాన్ నుండి అట్లా.
ఇప్పుడు ఎలా ఉంది సార్ సెక్యూరిటీ? పర్లేదా మీకు?
ప్రతిరోజు మనకు పోలీసులు వస్తూ ఉంటారు, క్షేమాలు అడుగుతూ ఉంటారు. ఇక మేము దేవుని కాపుదలలో ఆయన పట్టిస్తే పోతాం, దేవుని యొక్క కాపుదల ఉన్నంత వరకు బ్రతుకుతామని గుండె నిబ్బరంతో ఉంటాం.
ఈ కుట్ర బయటపడిన వెంటనే గుంటూరు పోలీసులకు హైదరాబాద్ డిఐజీ ఆఫీస్ సమాచారం ఇవ్వగా, ముందుగా ఇక్కడ యూదులు ఎవరూ నివసించడం లేదని లోకల్ పోలీసులు తెలిపారు. కానీ తరువాత విచారణలో వందల ఏళ్ల నుంచి చేబ్రోల్లో నివసిస్తున్న యూదుల సంగతి బయటి ప్రపంచానికి తెలిసిందని ఇక్కడి వారు చెప్తున్నారు.
అప్పుడు కొంచెం ప్రపంచానికి తెలిసింది. మా రబ్బీ గారు చాలా దేశాలు తిరిగాడు. మా రబ్బీ గారు కూడా మాకు అన్నీ మన వాళ్ళు అక్కడక్కడ ఉన్నారు, చెదిరిపోయిన వాళ్ళంతా మాకు జ్ఞాపకం చేయటం.
మీకు లష్కర్ గొడవ ఏంటి? మీ మిమ్మల్ని చంపేయాలని ఎందుకు అనుకున్నారు వాళ్ళు?
వాళ్ళు మరి వాళ్ళ ఆశయం ఏంటో మనకు తెలియదు, దేవుడికే తెలియాలి.
అసలు మీకు సంబంధం లేదు కదా, మీరు ఎక్కడో గుంటూరులో ఉంటారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు.
యూదులు అనేవాడు ఉండకూడదని వాళ్ళ ఒక గోల్ అనుకుంటా. దేవుడు వాళ్ళు ఎందుకు
భయం వేసిందా తెలిసినప్పుడు అది?
భయం భయమే, కానీ దేవుడు ఉండాలని ఒక ధైర్యం.
వస్తుంటారండి ఎవరైనా అధికారులు, పోలీసులు కానీ ఎవరైనా వచ్చి వచ్చారు?
మా పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, గవర్నమెంట్ మాకు సెక్యూరిటీ ఉంది.
బాగానే ఉంది.
కొత్తగా ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళని మేము వాళ్ళకి తెలియపరచాలి.
ఈ చదువు ఆహా, ఊళ్ళోకి ఎవరైనా వస్తే.
మా దగ్గరికి ఎవరైనా వస్తే మమ్మల్ని ఏదన్నా అడుగుతుంటే మేము వాళ్ళకి తెలియపరచాలి. ఎవరితో వాళ్ళు మాట్లాడకూడదు, మేము గవర్నమెంట్ తెలియకుండా, పోలీసు వారు తెలియకుండా.
వేల ఏళ్ల నుండి jerusalem మాదంటే మాదని యూదులు, ముస్లింలు గొడవ పడుతున్నారు. ఇద్దరికి మూల పురుషుడు అబ్రహం అనే చెప్పుకుంటారు. ఆ వైరుధ్యాలు రెండు మతాల మధ్య ఇప్పటికీ ఉన్నాయి. ఆ కోవలోనే గుంటూరు యూదులపై దాడికి ప్రయత్నం చేసింది లష్కరే తోయిబా.
దేవుడే దాని కొరకు అక్కడ ప్రతి ఏది జరిగినా కానీ దేవుని సమక్షంలో జరుగుతుంది, దేవుని చిత్త ప్రకారమే జరుగుతుంది. కనుక మేము ఒక విధంగా సంతోషిస్తాము, ఒక విధంగా బాధ. అది లేఖనాన్ని నెరవేర్పాలంటే మేము బాధను ఓర్చుకోవాలి. కనుక అది మేము సంతోషంగానే మేము అంగీకరించాలి. అది కష్టమైనప్పటికీ బాధ అయినప్పటికీ మేము సంతోషంతోనే లేఖనాల కొరకు మేము అంగీకరిస్తున్నాం.
ఆ ఘటన తర్వాత ఇక్కడికి కొత్తవారు ఎవరొచ్చినా సరే పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇస్తామని ఇక్కడి వారు చెప్తున్నారు.